బాల్య గారిని చూస్తే మాట్లాడలేవండి ఏదో తీసుకొట్టాలనిపిస్తుంది అంటే మ్యూజికల్గా మాకు ఏదో చేతిలో రెండు ఏదో కొత్తగా ఏమన్నా మొలుస్తాయి రెండు కత్తులు కానీ రెండు కర్రలు మా వాళ్ళు అడుగుతారు ఏంటండి బాల్య గారు చూస్తే మీరు ఏంటి అసలు అది ఏంటి మీకు వచ్చే ఎనర్జీ ఏంటి అనేది నాకు నాకు కూడా అర్థం కాలేదు అంటే నా డిఎన్ఏ ఏదో నా బ్లడ్ ఏదో టెస్ట్ చేయాలి అంటే ఆ టైంలో డాక్టర్ని కరెక్ట్గా పిలిచి ఎలా ఎలా అని బికాస్ ఎవ్రీ ఫిలం బాలేగారిది వర్క్ చేసేటప్పుడు అది ఏదో ఒక హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీ ఉంటుంది ఆ ఆ ఎనర్జీ ఆ ఆవురా అది సంథింగ్ అండి అది చాలా డిఫరెంట్ అది వెరీ వెరీ డిఫరెంట్ బుక్స్ ఈరోజు బుక్ రికార్డ్స్ కాదు రేపు రేపు మా సినిమా వస్తుంది అఖండా టూ ఆ సినిమా చాలా రికార్డ్స్ కొడుతుంది ఇండస్ట్రీ రికార్డ్స్ సో దానికోసం మీ అందరం ఈగర్లీ వెయిటింగ్ సో అదే అందరూ నన్ను అంటారు లైక్ బిఫోర్ అఖండ ఆఫ్టర్ అఖండ అంటారు సో అలా సో ఇట్స్ లైక్ ఇట్స్ లైక్ నాకే ఒక నా మ్యూజిక్కి పునర్జన్మ ఇచ్చిన బాలయ్య గారికి చాలా థ్యాంక్స్ అంతే చెప్పగలను ఇట్స్ ఇట్స్ సంథింగ్ బియాండ్ అంటే నేనే ఇక్కడ యంగెస్ట్ అనుకుంటాను నా తర్వాత దేవాన్షు ఇద్దరు ఉన్నారు So, it's it's a great feeling to be here and uh, part of this great uh, team. Um, brother uh, brother uh, Lokesh Garunaru and JSOMM, ma'am, Jay Garu, sir, me speeches we really love, sir. So, thank you. And uh, the whole team of uh, uh, records, uh, uh, yeah, World Book of Records. So, uh, we are very happy to be here and uh, very fortunate. This is music film journey. నేను కూడా పార్ట్ ఒక పార్ట్ ఆఫ్ థింక్ నా ఫస్ట్ ఫిల్మ్ భైరవ్ దీపం మీ అందరికీ తెలుసు యాజ్ ఐ స్టార్టెడ్ యాజ్ ప్రోగ్రామర్ అండ్ ఐఎమ్ ఆల్వేస్ హియర్ ఐఎమ్ సో ఎక్సైటెడ్ సో ఇట్స్ అన్ ఆల్వేస్ ఇన్ ఎక్సైట్మెంట్ ఓ పిల్లాడికి టాయ్ ఏమన్నా కొనిస్తే ఎలా ఎంత ఎక్సైట్ అవుతాడో ఒక డాలో ఆ ఎగ్జైట్మెంటే నాకు బాలయ్య గారి సినిమా వస్తే ఆ టాయ్ని ఎలా ఎంత బ్యూటిఫుల్గా వాడాలో అంత జాగ్రత్తగా వాడతా అనమాట సో దట్ హౌ ఇట్ ఇస్ అండ్ ఇట్స్ ఆల్వేస్ అ గ్రేట్ ఫీలింగ్ టు బీ అరౌండ్ బాలే గారు ఒక ఎనర్జీ ఒక ఒక వెరీ పాజిటివ్ హ్యూమన్ టు బీ అరౌండ్ అండ్ సచ్ గ్రేట్ ఫీలింగ్ ఏదో గుడికి వెళ్ళి వచ్చిన ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది బాలే గారి దగ్గరికి వెళ్ళి వస్తే ఒక ప్యూరిటీ అనమాట ఇట్స్ జస్ట్ విఆర్ గెటింగ్ ద గ్రేట్ ఎనర్జీ ఫ్రమ్ హిమ్ థ్యాంక్ యూ బాలే గారు అండ్ జై బాలే థ్యాంక్ యూ తమన్ గారు థ్యాంక్ యూ వెరీ మచ్ అలాగే కుటుంబ సభ్యులు మాట్లాడితే అదొక ఆప్యాయం అదొక బ్లెస్సింగ్ అది నిజంగా చాలా అమూల్యమైన అభినందనలతో కూడిన ఆశీర్వాదం నందమూరి మోహన్ కృష్ణ గారిని వేదిక మెదికి